ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఉపయోగపడే చిన్న విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. నేను ఒక క్యాబ్లో విమానాశ్రయానికి బయలుదేరాను. మా క్యాబ్ డ్రైవర్ సరైన మార్గంలోనే ముందుకు పోతున్నాడు. పక్కనున్న పార్కింగ్ ప్లేస్ నుంచి ఒక కారు సర్రున మా ముందుకు దూసుకువచ్చింది. మా క్యాబ్ డ్రైవర్ వేగంగా బ్రేక్ వేసి ఆ కారుకి తగలకుండా తప్పించుకున్నాడు. ఆ కారు డ్రైవర్ పెద్దగా తిడుతూ కేకలు వేస్తున్నాడు. మా క్యాబ్ డ్రైవర్ చిన్నగా నవ్వుతూ ముందుకు సాగిపోయాడు. నాకు ఆశ్చర్యం వేసింది. నువ్వు అతన్ని ఎందుకు వదిలేశావు? క్షణంలో ఎంత ప్రమాదం తప్పింది అన్నాను. దానికి ఆ డ్రైవర్ నవ్వుతూ నాకు ఒక చెత్తబండి సూత్రాన్ని నేర్పించాడు. అది ఏంటి అంటే, చాలామంది చెత్తబండి లాంటి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ నిరాశ, నిస్పృహ, కోపం, ఉక్రోషంతో ఉంటారు. అలాంటి చెత్త వాళ్ళలో నిండిపోతున్న కొద్దీ దాన్ని ఎవరో ఒకరి మీద పొయ్యాలి అనుకుంటారు. దాన్ని మనం సీరియస్గా తీసుకోవడం అవసరమా? ఒక చిన్న చిరునవ్వు నవ్వి ముందుకు వెళ్ళిపోవడం మంచిది కదా. ఆ చెత్తని మనం మనసుకు తీసుకుని దాన్ని మన భార్యా పిల్లల మీద, మన పక్క ఉన్న వారి మీద వేయడం దేనికి అని ఆ డ్రైవర్ నాకు చెత్తబండి సూత్రాన్ని చెప్పాడు. నిజానికి విజ్ఞానులైన వారు తమ దారిని వెళుతూ ఇలాంటి చెత్తబండ్లు గుద్దేయకుండా జాగ్రత్త పడతారు. ఫ్రెండ్స్, ఈ చెత్తబండి సూత్రం వల్ల మాత్రం నాకు ఒక విషయం తెలిసిందండోయ్. ఈ రోజుల్లో కూడా ఇలాంటి శాంతమూర్తులు కూడా ఉన్నారా అని అనుకుని డ్రైవర్ వంక చిరునవ్వుతో చూస్తూ నా ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాను. మీకు నచ్చిందా?